వాసాబలాంజ్యేష్టాం లక్ష్మీం నాశయామ్యహం అభూతిమనవృద్ధిం చ సర్వాన్ నిర్ణయమే గృహాత్ గంధద్వారాం దురాదర్శాం నిత్యపుష్టాంగేషిణీ ఈశ్వరీం సర్వభూతానాం తామిహోపహ్వయే శ్రియం మనసః కామమాకోతిం వాచః సత్యమశీమహే పశూనాం రూపమన్నస్య మే శ్రీశ్రేదాయశః కర్దమేన ప్రజా భూతా మే సంభవ కర్దమ శ్రియం వాసయ మే కులే మాతరం పద్మమాలిని ఆపసృజంగ
పూజలు ఇక్కడ జరుగుతున్నాయి. కంకణం అంటే మనం ఏదైనా ఒక కార్యం నెరవేర్చాలంటే మనస్ఫూర్తిగా దానికి అంగీకరించాల. అంగీకరించినట్లు మనము మనసును స్థిరపరచుకోవాల. స్థిరపరచుకొని ఏం చేయాలి? అందుకనే వాళ్ళు పూనుకున్నాడంటారు, కంకణం కట్టినాడు, కంకణం కట్టినాడు, వాడు మా పని చేస్తాడు తప్పకుండా అని మనం అనుకుంటాం కదా. అట్లాంటి ఆ కంకణాన్ని ధారణ చేస్తున్న స్వామివారికి అమ్మవారికి ఇప్పుడు అట్లా మామూలుగా మన వివాహాలలో కూడా చేసేటువంటి ఈ ప్రక్రియ ఉండేటువంటి వివాహ ప్రయోగం అత్యంత శ్రేష్టమైనటువంటిదని ఇట్లాంటి కార్యక్రమాలన్నీ మనం చూసినప్పుడు మనము దీనిపైన మంచి అభిలాష పెట్టాల.
గట్టి మేలు.
చూడండి, చేసుకునేటప్పుడు కూడా అంతే, మన మన కార్యం చేసుకునేటప్పుడు కూడా
ఓం మానోహికం జయజాతవేదోగాశ్వం పురుషం జగతే అభిప్రదగ్నాగహి శ్రియా
గోవిందా!
లక్ష్మీ
ఏం శబ్దం రాలే? గోవిందా గోవిందా గోవిందా!
గోవింద
మా మైక్ మించిన శబ్దం మీ నుంచి రావాల. గోవిందా గోవిందా! మామూలుగా గోవిందా గోవిందా అనకూడదా? ఈ గోవిందకు ప్రత్యేకత ఉంది. గోవింద ఎట్లా పెట్టాలంటే రెండు చేతులు పైకెత్తి పెట్టాలా. రెండు చేతులు పైకెత్తి ఒక్కసారి చెప్పండి గోవిందా. ఆ ఇప్పుడు సరిపోయింది, బాగుంది.
ఓం నమో భగవతే అనంతాయ.